Hello hi friends, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ఒకసారి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని. బెండకాయలు బాగా కడిగేసుకొని క్లీన్ చేసి పెట్టుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక అర కేజీ బెండకాయలు కానీ సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. నూనె, తిరవాతి గింజలు, పసుపు, 3 ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, ఒక 3 ఒట్టిమిరపకాయలు, 4 కోడిగుడ్లు తీసి పెట్టుకున్నాను. ఆల్రెడీ క్లీన్ చేసుకొని బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు అనేది కట్ చేసుకున్నాను. స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద పెనం పెట్టి కొద్దిగా ఆయిల్ వేసేద్దాము. ఆయిల్ వేసేసినాక కొద్దిగా వేడెక్కినాక ఆయిల్ వేసినాక కాసేపు తర్వాత తిరుపతి గింజలు వేద్దాము. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని చెప్తున్నాను ఫ్రెండ్స్, తప్పుగా ఏమెవరు ఏమనుకోవద్దు. ఇంట్లో కొద్దిగా బీన్స్ కానీ క్యారెట్ కానీ ఇట్లా ఏమైనా కూరగాయలు తక్కువ ఉన్నప్పుడు, మనకు సరిపోదు అనుకున్నప్పుడు ఇలా కోడిగుడ్లు కానీ వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, హెల్తీకి మంచిది అంటే తర్వాత మనకు కలిసి వస్తుంది. ఆయిల్ వేడెక్కినాక నేను కొంచెం శనగబేడలు, తిరుపతి గింజలు, ఉద్దిపప్పు వేసాను. ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఒట్టిమిరపాయ వేసినాను. ఇవన్నీ బాగా మంచి కలర్ అనేది అవసరం లేదు, కొంచెం మీడియం వరకు వస్తే సరిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మనకు టైము కలిసి వస్తుంది, తొందరగా అయిపోతుంది, రుచిగా కూడా ఉంటుంది. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని చెప్తున్నాను. నేను ఆల్రెడీ తినేసిన తర్వాత ఇది అప్లోడ్ అనేది చేస్తున్నాను వీడియో. నేను ఏదైనా వంటలు నాకు నచ్చి బాగున్నాయి రుచిగా అంటేనే నేను ఫ్రెండ్స్ అప్లోడ్ చేసేది, లేకపోతే చేయను. మీరు ఇది బోర్ అనుకోకుండా కొంచెం చూడండి, కొంచెం కామెంట్ అయి పెట్టండి. ఎవరైనా చేసుకున్న వాళ్ళు ఉంటే ఎలా ఉందో రుచి అని చెప్పేది కొంచెం కామెంట్ పెట్టండి. ఇప్పుడు మధ్య రకంగా ఈ ఉల్లిపాయలు వేగిపోయినాక బెండకాయ ఉప్పులు వేసాను. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అనేది వేసి మంచిగా కలుపుకోవాలి. బాగా అన్ని ఇది ఉప్పు, పసుపు, మన కింద ఆల్రెడీ తర్వాత పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అన్నీ బాగా అన్నీ కలిసేలాగా మనం నాలుగు దిక్కులా కలుపుకోవాలి. కలిపేసేసుకొని తర్వాత మనం ఇలా అయిపోయినాక కాసేపు మూత అనేది పెట్టాలి. మూత పెట్టేసినామంటే తొందరగా అనేది కుక్ అవుతుంది. బాగా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని చెప్పేసి చెప్తున్నాను.
ఇప్పుడు అంతా అయిపోయినాయి, ఇలా కుక్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం దీనికి ఏమి అవసరం లేదు. మనం 4 కోడిగుడ్లు ఉన్నాయి. ఆ 4 కోడిగుడ్లు మనం ఇలా పగలగొట్టేసుకొని బాగా కలుపుకొని కొంచెం మిరప్పొడి వేసుకుంటే సరిపోతుంది. పెద్దగా మసాలాలు అన్నీ ఏం అవసరం లేదు. ఓకే ఫ్రెండ్స్, 4 కోడిగుడ్లు పెట్టుకోవడానికి ఎక్కువ ఏం పెట్టలేదు, సరిపోతుందిలే, ఉండేది మేము ముగ్గురే కదా అని చెప్పేసి ఆ బెండకాయ ఉప్పులు ఇవి 4 కోడిగుడ్లు కలిపి ఫ్రై అనేది చేశాను. ఫ్రై చేసి రసం పెట్టాను, చాలా బాగుంది టేస్ట్గా. ఇవి ఈ కోడిగుడ్లు పగలగొట్టి దాంట్లో వేసేసినాక మనం కొద్దిగా ఒక స్పూన్ మిరప్పొడిని వేసేసినాను. లేదంటే మిరియాల పొడి అయినా వేసుకోవచ్చు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. కానీ అవన్నీ ఏం లేకుండా సింపుల్గా ఇలా అయిపోతుంది కోడిగుడ్డు బెండకాయ ఫ్రై. ఎలా ఉన్నదో ఎవరన్నా చేసుకొని తిని ఉంటే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి.